దళితులకు శిరోముండనం కేసులో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకు విశాఖ కోర్టు శిక్ష విధించడం పట్ల రాష్ట్ర అంగన్వాడీ అధికార ప్రతినిధి కప్పల వెలుగు కుమారి, ఎస్సీసెల్ తూర్పుగోదావరి జిల్లా ఉపాధ్యక్షుడు రాయి అప్పన్నబాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి చిన్నబాబు, పార్టీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్లు హర్షం వ్యక్తం చేశారు. దళితుల పట్ల ఎవరు అమానుషంగా ప్రవర్తించినా శిక్ష తప్పదని న్యాయస్థానాలు మరొకసారి రుజువు చేశాయన్నారు. దళితులపై దాడులు చేసిన వారిని వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి వెనకేసుకొచ్చారని విమర్శించారు. దళిత యువకుడిని చంపి డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీ అనంతబాబును వెంటబెట్టుకుని తిప్పుకుంటూ దళితుల ఓట్లతో మరోసారి గద్దెనెక్కేందుకు జగన్ కపట ప్రేమ కురిపిస్తున్నారని విమర్శించారు. దళితులకు రాజ్యాంగపరమైన రక్షణలు ఉన్నప్పటికీ ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లే ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయన్నారు. ఈ మేరకు రాజమండ్రి గోకవరం బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి అభినందనలు చేసి కృతజ్ఞతలు తెలియజేశారు.
చాలా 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 సంతోషంగా ఉన్నాము. మరి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్ష పడడం కూడా చాలా సంతోషకరం. హైకోర్టుకి వెళ్ళినా వీళ్ళు లేదా సుప్రీం కోర్టుకి వెళ్ళినప్పుడు ఏమంటున్నారంటే విశాఖ విశాఖ కోర్టు తీర్పిచ్చింది, ఏమున్నది పైకి వెళ్తాడు అని అంటున్నారు. మీరు ఎక్కడికి వెళ్ళినా న్యాయమే నెగ్గుతుంది, నిజాయితీ గెలుస్తుంది, దళితుల పక్షాన న్యాయం ఉన్నదని మేము చాలా గట్టిగా నమ్ముతున్నాము. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ముందుగా మీడియా మిత్రులకు నా జై భీములు. మరి ఏదైతే తోట త్రిమూర్తులు గారు తన యొక్క కుల అహంకారంతో చేసినటువంటి మరి దళిత సామాజిక చేసినటువంటి శిరోమండలం కేసు మరి ఇన్ని సంవత్సరాలు గతించిపోయినప్పుడు కూడా మరి న్యాయస్థానాలు మనకి ఏమాత్రం ఉపేక్షించకుండా ఈరోజు పద్దెనిమిది నెలలు మరి జైలు శిక్ష విధించడం చిన్న విషయం కాదు. దళితులు చాలా గర్వించదగ్గ విషయం. ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలు ఉన్నాయో దాన్ని పరిగణ పరిగణనలో తీసుకొని మరి దళితుల పట్ల ఇంతటి మేలు చేసినటువంటి న్యాయస్థానాలకు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో మరి ఏ పార్టీలు అవ్వచ్చు, ఏ నాయకులైనా అవ్వచ్చు, దళితుల పట్ల అహంకార ఉద్వేషంతో మరి దళితుల్ని కించపరిచి శిరోమండలం చేసిన ప్రతి ఒక్కరు కూడా తమ తమ పార్టీలో సీట్లు కేటాయించకూడదు, తమ తమ పార్టీల్లో ముఖ్యమైన స్థానాలు కల్పించకూడదు. కల్పిస్తే ఈరోజు తోట త్రిమూర్తికి పట్టిన గతే మిగతా వారికి కూడా పడుతుంది. ఎందుకంటే తోట త్రిమూర్తుల యొక్క ఇదిలో ఇంకా ఎంతో మంది మరి ఉన్నాయి. మరి అనంతబాబు ఎమ్మెల్సీ అనంతబాబుని చూసుకుంటే వీధి సుబ్రహ్మణ్యం తీసుకెళ్లి డోర్ డెలివరీ చేసిన సంగతులు ఉన్నాయి. అలాగే ఇటువంటి అనేకమైన కేసులు ఉన్నాయి. ఈ కేసు అన్నింటి మీద కూడా త్వరితగతిన మరి న్యాయస్థానాల విచారణ చేపట్టి వారు కూడా తగిన శిక్షలు విధించాలని కోరుకుంటూ నా జై భీములు తెలియజేసుకున్నాను. నా పేరు బొర్రా చిన్నబాబు, నేను తెలుగుదేశం పార్టీ ఎస్ఎస్ఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శి. జై భీమ్.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం దళితుల పట్ల ఉన్న అధినాయకుల అసూయలకి ఆయన రాసిన రాతలు గెలిచాయని మేము దళితులుగా నమ్ముతున్నాం. దానికి నిదర్శనమే ఈరోజు రామచంద్రపురం అప్పటి ఎమ్మెల్యే అయినటువంటి తోట త్రిమూర్తులు పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ మాసంలో దళితులైన యువకుల్ని అందరినీ శిరోమండనం చేసి అత్యంత పాశవికంగా అవమానపరిచిన కేసు ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈ రోజు న్యాయస్థానంలో ఆయనకి పద్దెనిమిది నెలలు జైలు శిక్ష, రెండు లక్షల యాభై వేల రూపాయలు జరిమానా న్యాయస్థానం విధించి ఈ రోజు ప్రపంచంలో అత్యంత మేధావైన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం గెలిచిందని, దళితుల పట్ల ఎప్పుడు రాజ్యాంగం ఉంటుందని.